ఫౌండేషన్ పరుపాటి శ్రీనివాస్ రెడ్డి గారు స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు చేయడానికి గల కారణాలు ఏమిటి, ఏ ఉద్దేశంగా ఈ కార్యక్రమాలు చేస్తుందో ఈ కొన్ని గ్రామస్తులను అడిగి సమాచారం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు పులి సోమయ్య గౌడ్.
సరే, ఈ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఈ స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తుంటే కారణం ఏమంటారు?
పేదల కోసం కొంత తన వంతు సహాయ సహకారాలలో ముందుకొచ్చిండు. గవర్నమెంట్ కూడా ఆదుకోకుండా ఆ గవర్నమెంట్ ఇప్పుడు అటువంటి సూ సూచనలు చూడకపోయినా తన వంతు సాయం తాను చేసుకుంటూ పోతుండు.
అంటే ఇతడు రాజకీయంలో ఏమన్నా రేపు రారో రాబోయే రోజుల్లో ఏదన్నా లబ్ధి కోసం చేస్తుండా, లేకుంటే ఇలాంటి కార్యక్రమం గతంలో చేసేవాడా?
సేవ అయితే చేస్తాడు, ఆశిస్తాడో ఆశిస్తలేడో తర్వాత జనం మీద నిర్ణయం.
అంటే మీకు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఎప్పటి నుంచి పరిచయం మీకు?
ఓ టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అంటే టూ ఇయర్స్ నుంచి ఏ కార్యక్రమాలు చేస్తుండా?
పేదలకు అది ఏదో ఏదైతే మన గ్రామస్తులను సంప్రదిస్తాడు, సంప్రదించిన ప్రకారంగా ఫాలో అవుతాడు, తన వంతు సాయం తను చేస్తుండు.
ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజలకు ఏమనిపిస్తుంది?
ఎవరు పట్టించుకోకపోయినా ఏదో ఒక ధర్మాత్ముడు ఒక మన గ్రామానికి ఇచ్చేస్తాడు, మన వంతుగా ఆయనే సేవ చేసి ఆ యొక్క రుణాన్ని తీర్చుకుంటాడు అనేది ఆశిస్తాను అంతే.
ఓకే అండి.